కరీంనగర్ వ్యవసాయ మార్కెట్ బీట్ మార్కెట్లో సమీకృత మార్కెట్ నిర్మాణం జరుగుతోంది. ఇందులో కొన్ని లక్షల అవకతవకలు జరిగినట్టుగా, అవినీతికి పాల్పడ్డట్టుగా 44 డివిజన్ నుండి శ్రీలత చంద్రశేఖర్ గారు ఆరోపిస్తున్నారు. అయితే అసలు ఇందులో నిజానికి జరిగిందా, వారి మాటల్లో విందాం. అసలు ఏం జరిగింది అన్న, మీరు చెప్తున్నట్టుగా ఇందులో ఎంత అవకతవకలు జరిగినట్టుగా మీరు చెప్తున్నారు?
ఇదైతే సమీకృత మార్కెట్ 5,80,00,000తో ఎస్టిమేట్ చేసి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని కింద అంటే ఒక గుట్టు ఉన్నది. ఆ గుట్ట రాక్ కటింగ్ పేరు మీద 80 లక్షల బిల్లు అయితే రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకొని దోచుకోవడం జరిగింది. ఆ దాని వివరంలో కాంట్రాక్టరా, మరి కాంట్రాక్టర్ను అధికారులు కాపాడుతున్నారా, అధికారులను ప్రజాప్రతినిధులు కాపాడుతున్నారా, ఇది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ అసలు గుట్టనే లేదు, ఇదంతా ఓపెన్ ప్లేస్. నేనైతే భయపడితే ఇక్కడనే, నా ఇల్లు ముంగట్నే, మేము చిన్నప్పుడు ఇక్కడనే క్రికెట్ ఆడుతాం. పొద్దున్న వస్తే సాయంత్రం దాకా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మరి ఎప్పుడైతే మేము గుట్టను చూడలేదు, మరి గుట్టను ఎట్లా కట్ చేసారు, 80 లక్షలు దోసుకున్నారు అంటే కింద కటింగ్ పేరు మీద చూస్తే పబ్లిక్ తెలియదు అనుకున్నారు. కానీ పిల్లి పాలు తాగుతుంది కళ్ళు మూసుకొని, ఎవరు చూడరు అనుకున్నారు. పిల్లి పాలు తాగింది మనం చూస్తాం. ఇది అట్లే జరిగింది.
అంటే నిజానికి గుట్ట అయితే రాత్రికి రాత్రి వచ్చి గుట్ట నిర్మాణం కాదు. అంటే గుట్ట గతంలో అయితే లేదు ఇక్కడ మీరు చెప్పినట్టుగా. ఆ గుట్ట లేనప్పుడు దానికి ఆ రాక్ కటింగ్ పేరు మీద ఒక బిల్లును నిజంగా అక్కడ గుట్టకు ఇంత బిల్లు కట్ చేసినట్టుగా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి?
ఉన్నాయి. నేను చెప్తాను. మేము మంత్రి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమని, వ్యవసాయ మార్కెట్లో అందులో సమీకృత మార్కెట్ గుట్ట కింద రాక్ కటింగ్ కింద 80 లక్షలు ఎంబీ రికార్డ్ చేసి దోచుకున్నాను పెట్టింది. 2 గాంధీ స్టాచ్యూ కూడా పెట్టి. అయితే అది ఎంక్వైరీ చేసిన తర్వాత మంత్రి గారు కలెక్టర్ ఎండార్స్ చేసి పంపాడు. నేను కలెక్టర్ గారు కూడా కలిసి, కలెక్టర్ గారు అది కమిషనర్ గారు ఎంక్వైరీ చేసారు. దాని మీద కాంట్రాక్టర్ దగ్గర నుంచి 81,000 రికవరీ చేసి, ఇది కూడా రికవరీ చేస్తారు అని ఏం చేశారు, ఈ ఎంబీని మాయం చేశారు. ఎంబీలు మాయం చేసిన తర్వాత నిన్న ఒక అధికారి బదిలీపై వెళ్ళిపోతుండే, ఒక ఇంజనీర్ అధికారి అతనితోటి బలవంతంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇది దీని గుట్టలేదు, ఏం లేదు, మేము 80 లక్షలు దోచుకోలేదు, ఇది అబద్ధము, ఇది 1,99,468 రూపాయలతోటి ఎస్టిమేట్ చేసినాం అంతే. అది ఎస్టిమేట్ కాపీని చూసి ఎంబీగా అనుకొని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.
అంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, రాక్ కటింగ్ పేరు మీద ఇంత నిధులు వినియోగించినామని చెప్పి ఒప్పుకుంటలేరు.
కాకపోతే ఎంబీ రికార్డు బయట పెట్టాలి, ఎస్టిమేట్ కాదు, ఎంబీ రికార్డు బయట పెట్టాలి. అసలు ఎక్కడ 152 ఎంబీ రికార్డు ఎక్కడ, 152 నంబర్ ఎంబీ రికార్డు ఎక్కడ, అది బయటకు వస్తే వాళ్ళ భాగవతం బయట పడుతుంది. మరి అది ఎక్కడ, కమిషనర్ గారు స్టార్ట్ లేదు అంటే తొందరగా ఎంబీ రికార్డులు బయటికి తీసుకురావాలి. ఎందుకంటే కమిషనర్ ఆల్రెడీ ఒక సూపరింటెండెంట్ ఇంజనీర్ అధికారిని, అంటే ఆ సెక్షన్ సూపరింటెండెంట్ని పిలిచి అడగడం జరిగింది, ఎంబీ రికార్డులు తీసుకురావాలమ్మా బాగుండదు అని చెప్తే వార్నింగ్ ఇచ్చారు. ఆమెను పోయి మేము కూడా అడిగినాం, కమిషనర్ని అడిగాం. అడిగితే కూడా ఆమె ఏమన్నా, నేను వచ్చేవరకే సార్ మా ఎంబీ రికార్డు సంబంధించి ఒక అధికారి పట్టుకుపోయాడు అని చెప్పి. మరి ఎంబీ రికార్డులు మాయమైన తర్వాత ఎస్టిమేట్ కాపీ ఎట్లా పెట్టి చూపిస్తారు? ఎస్టిమేట్ కాపీకి ఎంబీ రికార్డు తెలియదు కదా మాకు. మీరు దొంగతనం చేయలేదు, ఇందులో అవినీతి జరగలేదు, ఇది రాక్ కటింగ్ కాలేదు, అసలు అప్పుడు ఎంబీ రికార్డు ఎందుకు బయట పెడతలేరు?
క్లియర్ గా పేపర్లు చూపించట్లేదు.
ఎంబీ రికార్డు బయట పెట్టాలి. 152 నంబర్ గల ఎంబీ రికార్డు బయట పెట్టాలి, అప్పుడు ప్రజలు నమ్ముతారు.
మీరు ఆర్టీఓ కింద దీన్ని
152 ఎంబీ రికార్డు ఆర్టీఓ కింద ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు ఇప్పటికి, వాళ్ళకు కూడా 3 నెలల నుంచి ఇంతవరకు జవాబు ఇవ్వలేదు.
కారణం ఏమై ఉంటది?
అసలు ఎంబీ రికార్డు మాయం చేసారు కదా,
మీరు అడిగితే ఏం చెప్తున్నారు వాళ్ళు?
లేవంటారు ఎంబీ రికార్డు.
అట్లా ఎట్లా వెళ్ళిపోతే అంటే వాళ్ళు చెప్పే అసలు వాళ్ళ ఆలోచన ఏమై ఉంటది?
ఇప్పుడు దొంగ దోచుకున్నాడు, ఎంబీ రికార్డు బయటికి వస్తే కాంట్రాక్టర్ బలి అవుతాడు, ఇంజనీర్ అధికారి బలి అవుతాడు. దీని సూత్రధారి ఒక ప్రజాప్రతినిధి ఉన్నాడు, ప్రజాప్రతినిధి కాపాడుతుండు వాళ్ళని, అధికారిని కాపాడుతుండు, కాంట్రాక్టర్ని కాపాడుతుండు. ఇదే కాంట్రాక్టర్ గతంలో పనిచేసిన ఒక ఇంజనీర్ అధికారిని ఈ బిల్డింగ్, ఈ రాక్ కటింగ్ను ఈ బిల్డింగ్ లా కోటి రూపాయలతోటి ఇంజనీర్ అధికారికి ఇల్లు కట్టించిన కాంట్రాక్టర్ ఆ రోజు కూడా చూపిస్తాడు. ఆ ఇంజనీర్ అధికారి మన కరీంనగర్ నగరపాలక సంస్థ మేయర్ ఇద్దరు బిల్ల రంగలాగా దోచుకున్నారు కరీంనగర్. గతంలో ఆ ఇంజనీర్ అధికారి మేయర్ అండదండలతోటి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఏలిండు. ఆయన మీద ఎన్నో ఫిర్యాదులు వచ్చినాయి. ఆయన ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతా కూడా మళ్ళీ తెచ్చే ప్రయత్నం చేశాడు. దానికి మేము మంత్రి గారు చెప్పినాం, ఆ అధికారి ఇంత ఈ అవినీతి సూత్రధారి అతనే, మళ్ళీ అతన్ని ఎట్లా తీసుకొస్తారని. నేను తక్షణమే ఏం కోరుతున్నా మీ ఛానల్ ద్వారా, ఆ అధికారిని ఎంబీ రికార్డులు బయటికి రావాలి, కమిషనర్ బయట పెట్టాలి, లేదా విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, కొంచెం వేగవంతం చేయాలి. ఎంబీ రికార్డులు దొరకకపోతే పోలీస్ క్రిమినల్ కేసులు పెట్టాలి, కాంట్రాక్టర్పై ఇంజనీర్ అధికారిపై క్రిమినల్ కేసు పెట్టాలి. అసలు ఈ సూత్రాధారి ఎవరు బయటకు వస్తారు?
అంటే దాదాపుగా ఎన్ని లక్షల అవినీతి జరిగిందని మీరు అంటారు?
ఇక కింద అయితే 80 లక్షలు, మరి బిల్డింగ్ కంప్లీట్ కాలే. ఈ రికార్డు కూడా ఎంబీ రికార్డు బయటకు వస్తే ఇల్లు ఎంత అయిందో తెలిసిపోతుంది. ఒక్క ఈ సమీకృత మార్కెట్లో ఎట్లా జరిగితే కరీంనగర్ కార్పొరేషన్ కింద వేల కోట్లు రిలీజ్ అయినాయి, వేల కోట్లు రిలీజ్ అయినాయి. స్వీట్ తిన్నారు మొత్తం. అవి మీకు ఇప్పుడు స్మార్ట్ సీట్ కింద మీకు డివిజన్లల్లా అంటే 60 డివిజన్లు ఉన్నాయి కరీంనగర్ కార్పొరేషన్. డివిజన్లు ప్రజలు నివసిస్తారు వాస్తవం, వాళ్ళు ఇంటి పన్నులు కడతారు, నల్ల బిల్లులు కడతారు. మరి ఆ డివిజన్ ఏరియాలో రోడ్లు మోర్లు వేస్తే ఈ ప్రాబ్లం రాకపోవు కదా. అయితే అందులో వేస్తే అవినీతికి తొందరగా బయటపడుతుంది. ఇవి ఇట్లా అయితే బయటపడేది. ఇవి ఎవరు చూస్తారు ఏం? అందుకే వీళ్ళు మంచి సెలక్షన్ చేసుకున్నారు.
ఏమని? పార్కులు, ఈ సంస్కృత మార్కెట్లు, ఐలాండ్స్, ఇవి ఐలాండ్స్ మార్చుడే మార్చుడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐలాండ్ 3 సార్లు మారుస్తారండి. అంటే ఎవరి సొమ్ము అండి ఇది?
అంటే బడ్జెట్
ఇందిరాగాంధీ స్టాచ్యూ ఎన్నిసార్లు మార్చారు? మీకు వన్ టౌన్ దగ్గర ఎన్నిసార్లు మార్చారు? గాంధీ చౌక్ 2 సార్లు మార్చారు. అంటే మీ పని ఏంది? జంక్షన్ల దోపిడీ. జంక్షన్లు మార్చుకుంటూ పోవాలి, ఒక జంక్షన్లో ఒక జంక్షన్, ఒక జంక్షన్,
అంటే దీని వెనకాల ఏమై ఉంటది వాళ్ళ ఆలోచన?
దోచుకోవడమే, కోట్లు కోట్లు దోచుకోవడమే.
నిధులు కేటాయించడం కోసం.
నిధులు కేటాయించడం కోసం కాదు, నిధులు ఆల్రెడీ స్మార్ట్ సిటీ కింద రిలీజ్ అయినాయి, దోచుకొని దోచుకున్నారు అంతే. కంప్లీట్ గా దాదాపు ఈ కరీంనగర్ కార్పొరేషన్ లా ఇప్పటి వరకు స్మార్ట్ సిటీ కింద వచ్చిన నిధులల్లా నాకు తెలిసి 40% దోచుకోవడమే వెళ్ళిపోయింది. స్మార్ట్ సిటీకి రిలీజ్ అయ్యి కరీంనగర్ డెవలప్ అవుతుంది అనుకుంటారు ప్రజలు, కానీ ప్రజలకు తెలియని ఒకటి ఉన్నది. వీళ్ళు ఎన్నుకున్నది ప్రధాన రహదారులు, హైలాండ్స్, ఇవి ఇవే. కానీ నీకు ప్రజలు పన్ను కట్టినా కట్టారు కదా, పన్నులు కట్టారు కదా, మరి ఆ ఇంటర్నల్ రోడ్లు ఎందుకు స్టార్ట్ చేయలేదు ఇప్పటిదాకా? అదే ఇదే స్మార్ట్ సిటీ కింద వేల కోట్లు రిలీజ్ అయినాయి. కానీ కరీంనగర్ ఎంత అభివృద్ధి జరగాలి? మీరు అభివృద్ధి చూపిస్తారు కదా, మీరు చూపిస్తారు ఒక్కొక్క డివిజన్లలో ఇంటర్నల్ రోడ్లు కానే లేదు, మరి ఎందుకు కాలేదు? అసలు స్మార్ట్ సిటీ కింద రిలీజ్ అయిన నిధులు స్మార్ట్ సిటీ కింద కొన్ని డివిజన్లకే వర్తింపు ఉండదు, కొన్ని ఏరియాలకు అసలు స్మార్ట్ సిటీ వర్తించదు. అక్కడ పోయి కూడా చేశారు. అక్కడ చేసే కారణం ఏంటి? ఇప్పుడు 50 కోట్ల వరకు ఉంది అనుకో, 20 కోట్లు దోచుకోవడమే. వాళ్ళు, నేను చెప్తున్నా కదా, ఒక అధికారి, ఇంజనీర్ అధికారి, సంబంధించిన నగర మేయర్, ఇద్దరు ఆడింది ఆట పాడింది పాటలు జరిగితే 4-4.5 సంవత్సరాలు దోచుకున్నారు. ఇప్పుడు బ్రేక్ పడ్డది. మంత్రి గారు రివ్యూ తీసుకున్న తర్వాత బ్రేక్ పడ్డది. ఇప్పుడు నిద్ర పడతలేదు. ఒక్కొక్క అవినీతి బయటకు వస్తుంది. ఈ అవినీతికి ఎట్లా బయటపడాలంటే బుక్కులు కూడా మాయం చేస్తారు. మున్సిపాల్లో దొంగల ముఠ పడ్డది, ఎంబీ రికార్డు మాయం చేస్తారు. కరీంనగర్ పట్టణ ప్రజలు ఎదురు చూస్తారు ఎంబీ రికార్డు కోసం. ఎంబీ రికార్డు అతి త్వరలో బయట పెట్టాలి. అది 152 నంబర్.
దీని వెనకాల ఉన్న ముఖ్యంగా ఏ నాయకులు ఉన్నారా మీరు
ఇంకా నగరపాలక సంస్థ అవినీతి ఆనకుండా మేయర్ అవుతున్నాడు.
ఇంకా
ఆయనకు సంబంధించి ఇప్పుడు బదిలీ వెళ్ళిపోయాడు ఒక ఇంజనీర్ అధికారి, ఇద్దరు కలిసి ఆడింది.
ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకు ఇప్పుడు మనం ఇక్కడ సమీకృత మార్కెట్కి వచ్చినాం, ఎంబీ రికార్డు కమిషనర్ బయట పెట్టాలి. ఇక మేము అవినీతి చేయలేమని ఏఈ ప్రెస్ నోట్ పంపించండి. ఏఈ కాదు, కమిషనర్ అవినీతి జరగలే అని ఎంబీ రికార్డు బయట పెట్టాలి, ప్రెస్కై రిలీజ్ చేయమని. ఆల్ కరీంనగర్ పట్టణ ప్రజలకు కోరుకునే ఏంటంటే, ఏ పార్టీ కానీ పార్టీ నుంచి ఒక ప్రజాప్రతినిధి పిలవండి, జర్నలిస్టులను పిలవండి, టీవీ వాళ్ళని పిలవండి, ఎలక్ట్రిక్ మీడియా పిలవండి, పిలిచి ఎంబీ రికార్డు బయట పెట్టమని.
అదే మీ ఛానల్ ద్వారా నేను
సో ఇది పరిస్థితి. కరీంనగర్లో ఏదైతే సమీకృత మార్కెట్ నిర్మాణం జరుగుతుందో ఇందులో అనేక రకాల దోపిడీ జరిగిందని చెప్పి ఆ 44 డివిజన్ కార్పొరేటర్ చంద్రశేఖర్ గారు ఆరోపిస్తున్నారు. సో దీనికి ఆయన ఆరోపిస్తున్నట్టుగా తక్షణమే అధికారులు కానీ నాయకులు కానీ దీని మీద చర్యలు తీసుకొని దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయట పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి TODAY.